గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ చేయండి. సో వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి సార్, మనకు గ్రూప్ త్రీ కీ తర్వాత మనకు గ్రూప్ త్రీ కీ తర్వాత పోల్లో పాల్గొన్న వారు రెండు వేల మంది ఉన్నారు కదా. సో వారి వారి మార్క్స్ ఇక్కడ డీటెయిల్స్గా ఇవ్వడం జరిగింది. ఒకసారి చూడండి. ఇక్కడ three hundred plus marks hundred మెంబర్స్కి, టూ ఎయిటీ ప్లస్ నుంచి టూ త్రీ హండ్రెడ్ మధ్య టూ ఫిఫ్టీ మెంబర్స్కి, టూ ఫిఫ్టీ నుంచి టూ ఎయిటీకి మధ్యలో టూ ఫిఫ్టీ మెంబర్స్, దాదాపుగా టూ థర్టీ నుంచి టూ ఫిఫ్టీ అయితే ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్కి, టూ హండ్రెడ్ నుంచి టూ థర్టీ అయితే సిక్స్ హండ్రెడ్ మధ్యలో వచ్చింది ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ గ్రూప్ త్రీకి తర్వాత పాల్గొన్న అభ్యర్థులు బట్టి ఈ నాలుగు కేటగిరీలుగా డివైడ్ చేశాను. సో మీరు ఏ కేటగిరీలో ఒకసారి మీరు కామెంట్లో పోస్ట్ చేయండి. అండ్ గతంలో మనకు రివైజ్డ్ కట్ ఆఫ్ చేసినప్పుడు వాళ్ళ యొక్క ఉమెన్స్ కట్ ఆఫ్ గురించి చెప్పలేదు అనేసి చెప్పారు కామెంట్లో. సో వారి కోసం అనేసి ఇవి యొక్క చేస్తున్నాను. సో మొత్తం కీ వివరాలు, వీళ్ళు పాల్గొన్నటువంటి అభ్యర్థులు ఇక్కడ చూసుకున్నట్లయితే ఒకసారి చూడండి సార్. ఇక ఇక్కడ మనకు గ్రూప్ త్రీ రివైజ్డ్ కట్ ఆఫ్లో మనకు open cut off two eighty and E W S ఏమో two fifty and B C A two forty, B C B two fifty నుంచి two sixty, B C C two thirty నుంచి two forty, B C D two fifty నుంచి two sixty, B C E two forty, B S C two forty, S T two thirty, ex service man two twenty నుంచి టూ థర్టీ, పిహెచ్ ఏమో టూ టెన్ నుంచి టూ ట్వంటీ, స్పోర్ట్స్ ఏమో టూ టెన్ నుంచి టూ ట్వంటీ అనేసి మనం గతంలోనే చెప్పుకున్నాము. సో ఇప్పుడు ఏంటి అంటే ఈ అభ్యర్థులు ఎవరైతే ఈ పోల్లో పాల్గొన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే టూ థౌజండ్ మెంబర్స్ ఉన్నారో ఈ ఫోర్ కేటగిరీస్లో వాళ్ళకు వచ్చే జాబ్స్ ఏ జాబ్స్ వస్తాయి, ఏ ఎక్కడ రిజర్వేషన్లు ఎట్లా వస్తాయి, స్పెషల్ పోస్టులకు ఎన్ని మార్క్స్ వస్తాయి, ఎన్ని టాప్ మార్క్స్ అనేసి ఇప్పుడు నాలుగు కేటగిరీలు డివైడ్ చేసాం అనమాట. ఇప్పుడు మొదటి కేటగిరీ కనుక చూసుకున్నట్లయితే త్రీ హండ్రెడ్ ప్లస్ మార్క్స్ వచ్చిన వాళ్ళు టాప్ స్కోరర్ అండి. ఆల్రెడీ వాళ్ళు అపాయింట్మెంట్ లెటర్స్ కోసం మాత్రమే ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ వాళ్ళ వాళ్ళు అయిపోయింది, ఎందుకంటే వాళ్ళు కేవలం అపాయింట్మెంట్స్ లెటర్స్ కోసమే చూస్తున్నారు ఈ త్రీ హండ్రెడ్ ప్లస్ స్కోర్. ఎందుకంటే మనకు వచ్చినటువంటి ఆ త్రీ పేపర్స్ కూడా మామూలుగా కొంచెం యావరేజ్ కానీ కొంచెం టఫ్గానే వచ్చినాయి, మరీ సింపుల్గా అంత రాలేదు. సో మంచి స్కోరే త్రీ హండ్రెడ్ ప్లస్ అంటే. సో మనకు ఇక్కడ రెండో కేటగిరీ కనుక చూసుకున్నట్లయితే టూ సిక్స్టీ నుంచి టూ ఎయిటీ వరకు ఓపెన్ కట్ ఆఫ్ ఉంటుంది. సో వీళ్ళు కూడా దాదాపుగా ఫిక్స్ అయిపోయారు సార్. ఆల్రెడీ వీళ్ళు కూడా అపాయింట్మెంట్ లెటర్స్ కోసమే చూస్తున్నారు. సో వీళ్ళకు ఓపెన్లో వస్తుంది అండి. ఇక్కడ ఓసీ కేటగిరీస్ వాళ్ళు ఓపెన్లో వస్తుంది. వీళ్ళు టాపర్ టాపర్స్ సో మనకు స్టేట్ పోస్టుల్లో తీసుకుంటారు అనుకుంటా. నెక్స్ట్ ఇక్కడ టూ థర్టీ నుంచి టూ ఫిఫ్టీ వీళ్ళకైతే వీళ్ళు కనుక చూసుకున్నట్లయితే టూ థర్టీ నుంచి టూ ఫిఫ్టీ ఎక్కువ పర్సెంటేజ్ వీళ్ళే ఉన్నారు సార్. ఇక్కడ చూడండి sir, two eight hundred members ఉన్నారు టూ థర్టీ నుంచి టూ టూ ఫిఫ్టీ మధ్య ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్. ఈ వీళ్ళకు ఖచ్చితంగా రిజర్వేషన్లో వచ్చే అవకాశం ఉంటుంది టూ ఫిఫ్టీ థర్టీ నుంచి టూ ఫిఫ్టీ. సో మనకు రిజర్వేషన్లో వస్తుందనేసి చెప్పడం జరుగుతుంది. ఇక ఫోర్త్ కేటగిరీ కనుక చూసుకున్నట్లయితే టూ హండ్రెడ్ నుంచి టూ థర్టీ వరకు స్పెషల్ పోస్టులలో వెళ్ళిపోతారు వీళ్ళు. ఒకసారి చూడండి సార్, టూ హండ్రెడ్ నుంచి టూ థర్టీ మధ్య సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు సార్. ఈ సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ కూడా స్పెషల్ పోస్టులు అనేసి కొన్ని ఉన్నాయి. ఆ స్పెషల్ పోస్టులు కాకుండా కొన్ని రిజర్వేషన్లు వస్తాయి. అదేవిధంగా మనకు రీసెంట్గా group one and group two భర్తీ తర్వాతే గ్రూప్ త్రీ అంటున్నారు కాబట్టి వీళ్లకు అవకాశం ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు కూడా పోస్టులు ఈ యొక్క రిజర్వేషన్లో అయినా స్పెషల్ పోస్టులో అయినా భర్తీ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో ఎవరైతే టూ థర్టీ కంటే ఎక్కువ వచ్చినారో వాళ్ళు బాధపడాలి. Two two hundred plus two two thirty మధ్య ఉన్నారో వాళ్ళకు కూడా అవకాశం ఉన్నది. సో ఓకేనా, ఈ ఇది మనకు దీనికి సంబంధించినటువంటి ఫోర్ కేటగిరీస్. దీంట్లో చాలామంది రివైజ్డ్ ఉమెన్ కట్ ఆఫ్ చెప్పండి సార్ అనేసి కామెంట్లు చెప్తున్నారు. ఒకసారి చూడండి సార్, ఉమెన్స్ కట్ ఆఫ్ ఏం లేదండి. దాదాపు మనకు ఏదైతే ఇక్కడ చేసినామో ఈ రివైజ్డ్ జనరల్ కట్ ఆఫ్కి దాదాపుగా ఒక టెన్ మార్క్స్ ఫిఫ్టీన్ మార్క్స్ అంతే తగ్గుతుంది, మరి అంతగా తగ్గే అవకాశం ఇక్కడ లేదు. ఇక్కడ ఓసీ అభ్యర్థులు అయితే టూ సిక్స్టీ అండ్ ఇక్కడ ఈడబ్ల్యూఎస్ కనుక చూసుకున్నట్లయితే two forty, B C A two thirty, B C B two forty, B C C two thirty, B C D వాళ్ళకైతే టూ ఫార్టీ మార్క్స్. ఉమెన్స్ కేటగిరీకి సంబంధించినటువంటి కట్ ఆఫ్ చూసుకున్నట్లయితే బీసీఈలో టూ థర్టీ, ఎస్సీలలో టూ థర్టీ, ఎస్టీలలో two twenty, ex service man two ten నుంచి two twenty, P H two hundred నుంచి two ten, exports two hundred నుంచి టూ టెన్. సో చాలామంది చెప్తున్నారు సార్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ పోల్లో ఎంతమంది పాల్గొన్నారంటే ట్వంటీ మెంబర్స్ పాల్గొన్నారండి. ఎక్స్ సర్వీస్ మ్యాన్ కేవలం ట్వంటీ మెంబర్సే పాల్గొన్నారు. సో కామెంట్లు చెప్తున్నారు, ఒకసారి చూడండి. ఇక్కడ మనకు మొత్తం గ్రూప్ త్రీలో పోస్టులు చూసుకున్నట్లయితే పదమూడు వందల ఎనభై ఎనిమిది ఉన్నాయి. జోన్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే మూడు వందల నలభై మూడు ఉన్నాయి. స్టేట్ పోస్టులు అయితే ఒక వెయ్యి నలభై ఐదు ఉన్నాయి. జనరల్లో మనకు ఐదు వందల పంతొమ్మిది పోస్టులు ఉన్నాయి. ఇది మనకు ఈ ఫోర్ కేటగిరీకి సంబంధించినటువంటి ఎవరైతే మార్క్స్ ఉన్నారో దయచేసి మీరు భయపడకండి. ఖచ్చితంగా మీకు ఏదో ఒక సర్వీస్ గ్రూప్ త్రీలో వస్తుంది. ఇక్కడ మనకు గ్రూప్ వన్, గ్రూప్ టూ అవి మొత్తం ఫుల్ఫిల్ అయిన తర్వాతే గ్రూప్ త్రీ రిజల్ట్ ఇస్తారు. కాబట్టి ఎక్కువ టాపర్ స్కోర్ ఎవరైతే ఇక్కడ ఉన్నారో ఆల్మోస్ట్ వాళ్ళు కూడా గ్రూప్ వన్, గ్రూప్ టూలోనే ఉండే ఉంటారండి. ఎవరైతే గ్రూప్ త్రీలో టాపర్స్ ఉన్నారో వాళ్ళు గ్రూప్ వన్, గ్రూప్ టూలో ఉంటారు. కాబట్టి మీరు భ భయపడాల్సిన అవసరం లేదు. ఈ కింద టూ హండ్రెడ్ నుంచి టూ థర్టీ మెంబర్స్ ఖచ్చితంగా మీకు ఏదో ఒక సర్వీస్ వస్తుంది. ఎందుకంటే ఈ ఈ టాపర్స్ అనే వాళ్ళు గ్రూప్ వన్ అండ్ గ్రూప్ టూలో వెళ్ళిపోతారు. కొంతమంది అయితే మనకు గౌట్ ఎంప్లాయ్మెంట్స్ ఎంప్లాయీ వాళ్ళు కూడా ఉంటారు. మనకు రీసెంట్గా డిఎస్సి అని, తర్వాత కొన్ని జేఎల్, సో హాస్టల్ వెల్ఫేర్ ఇలాంటివి ఉన్నాయి కదా. సో అవి వస్తే వాళ్ళు వెళ్ళిపోతారండి అటు సైడు, మీకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. సో మీకైతే మంచి అవకాశము. సో ఎవరైనా సో బాధపడాల్సిన అవసరం ఉండదు. ఖచ్చితంగా మీరు సెలెక్ట్ అవుతారనేసి కూడా కోరుకుంటున్నానండి. సో ఇది మనకు గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ఓవరాల్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్. ఎవరికైనా ఇంకా స్పెషల్ కేటగిరీలో సంబంధించినటువంటి కట్ ఆఫ్ కావాలంటే కామెంట్లో తెలియపరచండి ఫ్రెండ్స్. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.